Telangana రాష్ట్రంలో నిజాంలు నిర్మించిన మరో అత్యద్భుత కట్టడం నిజాం సాగర్ ప్రాజెక్ట్. దాదాపు ఎనిమిది దశాబ్దాల క్రితం నిజాంలు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు తాగు సాగునీటి వనరులు అందించేటువంటి ప్రధాన ప్రాజెక్టుగా ఉంది. అయితే ఈ ప్రాజెక్టు పరిసరాలను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అసలు రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా నిజాం సాగర్ను ఎట్లా అభివృద్ధి చేస్తుంది, ఏమేం పనులు చేస్తుంది, ఇవాళ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. నిజాంల కాలంలోనే ఈ యొక్క గోల్ బంగ్లా నిర్మించారు. అప్పుడు నిజాం రాజులు హైదరాబాద్ నుంచి నిజాం సాగర్కి వీకెండ్స్ అట్లాగే సేదతీరేందుకు వచ్చినటువంటి కాలంలో, అంటే వాళ్ళంతా కూడా ఇటువైపు వచ్చినటువంటి కాలంలో నిజాం ప్రభువులు వాళ్ళ రాణులతో కలిసి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు దాదాపు ఇక్కడే గెస్ట్ హౌస్లు నిర్మించారు. ఆ గెస్ట్ హౌస్లోనే రెండు రోజులు మూడు రోజుల పాటు ఇక్కడే సమయం వెచ్చించి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని తిలకించేవారనేటువంటి విషయాన్ని స్థానికులు చెప్తుంటారు. ఆ క్రమంలోనే మనం నిలిచినటువంటి గోల్ బంగ్లాను నిర్మించారు. ఈ గోల్ బంగ్లా కూడా ఎట్లా ఉంటుందంటే నిజాం సాగర్ ప్రాజెక్టుకు సమీపంలోనే ఒక కొండపైన దీన్ని నిర్మించారు. ఈ ఈ గోల్ బంగ్లా ఎక్కి చూస్తే ఆ మొత్తం ప్రాజెక్టు మనకు నిజాం సాగర్ ప్రాజెక్టు మొత్తం కనిపిస్తుంది. మనం చూస్తున్నటువంటి నీళ్ళు ఏవైతున్నాయో అవన్నీ మంజీరా నీరు. పైన ఎగువ ప్రాంతం సింగూరు నుంచి వచ్చేటువంటి నీరంతా కూడా నిజాం సాగర్కి వస్తుంది. సో ఆ మంజీరా నది నదిని ఇక్కడ బ్లాక్ చేసి ఆ రోజుల్లో నిజాం ప్రభువులు ఇక్కడ ప్రాజెక్టును నిర్మించారు. దాదాపు ఎనిమిది దశాబ్దాల క్రితం ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతానికి ఇది ఒక ప్రధాన సాగు తాగునీటి వనరుగా ఉంది. కామారెడ్డి, నిజామాబాద్ రెండు జిల్లాల అవసరాలు తీర్చేలాగా ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆ రోజు నిజాం నవాబులు చేపట్టారు. ప్రధానంగా ఇటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల కూడలిగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ యొక్క ప్రాజెక్టు నిర్మించారు. మంజీరా నదిపై నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు దాదాపు పదిహేడు టీఎంసీల సామర్థ్యంతో ఈ యొక్క ప్రాజెక్టు నిర్మించారు. ఇప్పుడు కూడా నీటి నిల్వలతో ఉండేటువంటి ఈ ప్రాజెక్టు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి దాదాపు రెండున్నర లక్షల ఎకరాల ఆయకట్టుకు తా సాగునీరు అందిస్తుంది. దాంతోపాటు కింద తాగునీటి అవసరాలు కూడా తీర్చే ప్రాజెక్టుగా ఈ యొక్క ప్రాజెక్టు గుర్తింపు ఉంది. అయితే నిజాంలు యాక్చువల్గా ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మించేటువంటి క్రమంలో వారంతా కూడా ఈ ప్రాంతం వారు విడిదిగా ఉన్నటువంటి ప్రాంతము హైదరాబాద్ సంస్థానం నుంచి ఇక్కడికి వచ్చి ఆ విడిది కోసం ఇక్కడికి వచ్చేవారు. ఈ క్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రకృతిని, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాల్ని గమనించినటువంటి నిజాంలు ఆ రోజుల్లో దాదాపు ఎనిమిది దశాబ్దాల క్రితం ఈ యొక్క ప్రాజెక్ట్ని నిర్మాణం చేపట్టారు. ఒకవైపు తాగు సాగునీటి అవసరాలు తీర్చడంతో పాటు వారు విడిది కోసం కూడా ఈ ప్రాంతంలో చాలా చోట్ల నిర్మాణాలు చేశారు. ప్రధానంగా గోల్ బంగ్లా కావచ్చు, దాంతోపాటు కొన్ని గెస్ట్ హౌజులు కావచ్చు, ఆ రోజుల్లోనే నిర్మించినటువంటి నేపథ్యం. ఇక నిజాం సాగర్ ప్రాజెక్టు కింద మనకు కౌలాస్నాలా ప్రాజెక్ట్ ఉంటుంది, మధ్యలో కౌలాస్ కోట ఉంటుంది. సో ఈ అన్ని ప్రాంతాలను కలుపుతూ నిజాం సాగర్ ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఇనిషియల్గా ప్రాథమిక స్టేజ్లో కొన్ని పనుల్ని మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు ప్రాంతంలో ఒక పార్కును ఏర్పాటు చేయనున్నారు, ఒక చిల్డ్రన్ పార్కును ఏర్పాటు చేయనున్నారు. దాంతోపాటు ఈ నిజాం సాగర్ ప్రాజెక్టులో బోటింగ్ని ఏర్పాటు చేయనున్నారు. జుక్కల్ కాన్స్టిట్యున్సీ స్థానికులంతా కూడా మనతో ఉన్నారు, మాట్లాడదాం. స్థానికులు ఏం చెప్తారు, పర్యాటకంగా అభివృద్ధి అయితే ఎట్లా ఉంటుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్లా ఉంటాయి, ఒక ప్రత్యేక టూరిస్ట్ కేంద్రంగా తయారు చేస్తున్నారు, దీన్ని ఎట్లా ఉండబోతుంది రానున్న రోజుల్లో?
తెలంగాణలో ఉన్న ప్రతి రాష్ట్రంలో, తెలంగాణలో ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో వెనుకబడినటువంటి టూరిజం ప్రాంతంగా నిజాం సాగర్ కౌలాస్ కోట ఉంది. గత పాలకుల నిర్లక్ష్యం వలన అక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు, పర్యాటక కేంద్రంగా కూడా రూపుమాపలేదు. కానీ జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంత్ గారు ఒకే సంకల్పం దృష్టితో ఆలోచించి విద్యారంగంతో పాటు పర్యాటక రంగం నా అభివృద్ధి అనే ధ్యేయంతో నడిచిన వ్యక్తి. మండలంకు దగ్గరలో ఉన్న కౌలాస్ ప్రాజెక్టులో ఎంతోమంది అధికారులు వచ్చినప్పటికీ ఒక జెండా ఎగురవేసిన రోజు లేదు. ఒక త్రివర్ణ పథకాన్ని ఎగురవేసి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి పరిచిన ఘనత మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంత్ గారిది. నియోజకవర్గంలో పర్యాటక కేంద్రంగా ఉన్న అతి ముఖ్యమైన ప్రాంతం నిజాం కాలం నాటి అతి అద్భుతమైన చారిత్రకమైన పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి సమాచారం కన్నా ఎక్కువ విషయాలు మనం నిజాం సాగర్ డ్యామ్ సందర్శిస్తే పర్యాటకులకు చాలా తెలుస్తుంది. అక్కడ విద్యాపరంగా విద్య అనేది ఒక హబ్గా ఉంది. కామారెడ్డి జిల్లాలో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయం మన కామారెడ్డి జిల్లాలో ఉన్నదంటే నిజాం సాగర్.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఈ యొక్క వెనుకబడిన ప్రాంతానికి పరువురు అంటే పక్క రాష్ట్రాల నుంచి కానీ, మరి ఇతర దగ్గరలో ఉన్న మహారాష్ట్ర బార్డర్ కానీ, కర్ణాటక కానీ, అదే హైదరాబాద్ అతి చేరువలో ఉన్న మన ప్రాంతాన్ని విజిట్గా చేస్తే మరి ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉన్న ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో, చదువుకొని నిరక్షరాస్యతగా ఉన్నారో వాళ్ళందరినీ ఒక ఉపాధి కల్పన జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఈ ఉద్దేశంతో మా సారు ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో వారు దీనిపై దృష్టి సారించి నూట ఇరవై కోట్ల ప్రపోజల్ని పంపించడం జరిగింది.
నిరుద్యోగులకు ఉపాధితో పాటు వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు కూడా కొంతమంది గ్రామస్తులు కానీ వాళ్ళకి చిన్న చిన్న ఏమైనా ఉంటే గ్రామస్తులు కానీ నిరుద్యోగులు కానీ వాళ్ళకు ఉపాధికి అవకాశాలు ఉంటాయన్నట్టు మేము హర్షం వ్యక్తం చేస్తూ.
మనం హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టూడెంట్ కానీ మన వేరే వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఇప్పటికే ఎంతో ఆనందం పొందుతున్నాం మనం. అదంతా కంప్లీట్ అయితే అయితే ఇది కనుక కంప్లీట్ అయితే ఇది చాలా మహా అద్భుతంగా ఉంటుంది. మాకు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
నిజాం సాగర్ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళిక రూపొందించింది. దీనికోసం ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారు తగినటువంటి ప్రతిపాదనలను అధికారులతో చర్చించిన తర్వాత ప్రతిపాదనలు కూడా పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అంగీకారం తెలిపింది. దాదాపు పదిన్నర కోట్ల వ్యయంతో ఈ యొక్క నిజాం సాగర్ని పూర్తిగా డెవలప్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు ఉన్నారు, మాట్లాడదాం, ఏం చెప్తారు? సో ఎట్టకేలకు మీరు అనుకున్నటువంటి బడ్జెట్ తీసుకురాగలిగిండ్రు, ఏమేం ప్రతిపాదనలు పెట్టింది sir?
Tourism has become a big important agenda. ఒక విధంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో నిజాం సాగర్ అభివృద్ధి చేయడానికి ఒక్క వంద ఇరవై కోట్ల ప్రపోజల్స్ నేను తయారు చేసి వివిధ స్టేజెస్లో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే ప్రప్రథమంగా భారత్ దర్శన్ స్కీమ్లో భాగంగా నిజాం సాగర్కు పదిన్నర కోట్లు శాంక్షన్ కావడం జరిగింది. ఆ పదిన్నర కోట్లతో నిజాం సాగర్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడమే కాకుండా కొన్ని కాటేజెస్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనికి అనుబంధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా నిజాం సాగర్ని ఒక ఏమంటారు ప్రతిష్టాత్మకమైనటువంటి టూరిస్ట్ హబ్గా తయారు చేయడానికి మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించడం జరిగింది. మరి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో కూడా నిజాం సాగర్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి చాలా ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. తాజ్ గ్రూప్ లాంటి పెద్ద సంస్థలతోని కూడా నేను మాట్లాడుతూ ఉన్నా. నిజాం సాగర్ ఎందుకు అంటే నిజాం సాగర్కు మన విపరీతమైనటువంటి పొటెన్షియల్ ఉంది. హైదరాబాద్కు దగ్గర, అదే కాకుండా మహారాష్ట్రకు, కర్ణాటకకు కూడా దగ్గర. నిజాం సాగర్ అందరూ తెలిసినటువంటి ప్రదేశం. నిజాం సాగర్తో పాటు కౌలాస్ నాలా, అదేవిధంగా కౌలాస్ ఫోర్ట్ మూడింటిని కూడా ఒక టూరిస్ట్ సర్క్యూట్ లాగా చేయడమే కాకుండా అదనంగా మన జూకల్ నియోజకవర్గంలో కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి. ఈ రామేశ్వరం గుట్ట అని, ఆ తర్వాత సలాబత్పూర్ హనుమాన్ మందిర్ అని, వీటన్నిటిని కలిపి ఒక టూరిస్ట్ హబ్గా తయారు చేసి ఒక సర్క్యూట్ లాగా తయారు చేస్తే ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఒక రోజు ఉండి మొత్తం పర్యటించడమే కాకుండా కుటుంబంతో వాళ్ళు ఒక ఆహ్లాదకరంగాను మరి అదేవిధంగా ఆధ్యాత్మికంగాను ఒక మంచి ఇంప్రెషన్ ఇక్కడ క్రియేట్ అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉన్నాం. అదే కాకుండా కనీసము ఇంకా మూడు పెద్ద ఎత్తులో రిసార్ట్స్ను కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. రిసార్ట్స్ డెవలప్ చేయడము, తర్వాత రిక్రియేషన్ సెంటర్స్ని డెవలప్ చేస్తూ ఉన్నాం, పిల్లల కొరకు కానీ పెద్దవాళ్ళ కొరకు కానీ. అదేవిధంగా అడ్వెంచర్ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నిజాం సాగరే కాదు, నిజాం సాగర్ చుట్టుముట్టు ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాను కూడా ఒక జోన్గా తయారు చేసి ఒక అడ్వెంచర్ స్పోర్ట్స్కి సెంటర్లాగా తయారు చేస్తాం. అదేవిధంగా నిజాం సాగర్లో ఇంకా రెండు ఐలాండ్స్ ఉన్నాయి. ఆ ఐలాండ్స్ని కూడా డెవలప్ చేసి అక్కడ రెస్టారెంట్స్ పెట్టడం, తర్వాత బోట్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక మన హుసేన్ సాగర్లో ఉన్నట్టుగా పెద్ద షిప్ని ఒకదాన్ని అక్కడ వేసి ఆ షిప్లో ఈవెంట్స్, బర్త్డే పార్టీస్ కానీ లేకపోతే వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ ఏ పార్టీస్ అయినా కూడా చేసుకోవడానికి అనుగుణంగా ఒక పెద్ద షిప్ని కూడా మేము ఏర్పాటు త్వరలోనే ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా టూరిస్ట్ ప్లేసే కాకుండా ఒక ఆధ్యాత్మికంగా ఒక బుద్ధిస్ట్ నాలెడ్జ్ సెంటర్ని కూడా అక్కడ ఏర్పాటు చేసి మన కల్చర్ని మనము ప్రమోట్ చేసే విధంగా ఒక స్టడీ సెంటర్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఒక చైల్డ్ కానీ, ఒక మిడిల్ ఏజ్డ్ పర్సన్ కానీ, బ్యాచిలర్స్కి కానీ, మరి అది కాకుండా ఫ్యామిలీ మొత్తానికి కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల సౌకర్యాలు, ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక మన ఎకో సిస్టమ్ని డెవలప్ చేయడానికి ప్రయత్నాలు సాగిస్తాం. కౌలాస్ ఫోర్ట్ను ఒక వెడ్డింగ్ డెస్టినేషన్ లాగా తయారు చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి దాదాపుగా రెండు వందల కోట్లకు ప్రపోజల్స్ పంపించడం జరిగింది. ఇప్పుడే పని స్టార్ట్ అయింది. అయితే ఒకవేళ మన ఈ కౌలాస్ ఫోర్ట్ని మనం టూరిజం వైపు తీసుకెళ్తూ ఒక వెడ్డింగ్ డెస్టినేషన్ లాగా మనం తయారు చేసినట్టయితే ఈవెన్ మధ్యతరగతి వాళ్ళు కూడా ఇక్కడ ఒక ఈవెంట్ సెంటర్గా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ టూరిజం డెవలప్ అయిపోయిన తర్వాత నాకు ఇంకో ఆలోచన ఏముందంటే విలేజ్ టూరిజం డెవలప్ చేయాలి. ఎట్లా అంటే ఇప్పుడు హోమ్ ఒక హోమ్ యూనిట్గా తీసుకొని మన సిటీలో చాలామందికి తెలియకుండా మన పల్లెటూర్లలో మన ఇళ్ళలోనే వాళ్ళు వచ్చి గెస్ట్ లాగా, హోమ్ గెస్ట్ లాగా ఉండేటట్టుగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా కల్చర్ చూడాలి, ఒక రైతు ఎట్లా ఉంటాడు, పొద్దున్న లేవగానే ఏం చేస్తాడు అని చెప్పేసి వాళ్ళు మన చుట్టాలలాగా ఉండి మన ప్రతి ఒక్కరు ఎకానమీ అంటే వాళ్ళకు మళ్ళీ ఫీజు కూడా ఉంటుంది. ప్రభుత్వ పర్యవేక్షణలో వాళ్ళు ఒక నైట్ ఉండాలంటే వాళ్ళు ఇంత ఎక్స్ అమౌంట్ వాళ్ళ నుంచి తీసుకొని వాళ్ళకు వాళ్ళ ఇంటి మన ఇంట్లోనే ఉంచుకొని మనం తినే భోజనం వాళ్ళకి పెట్టి మన ఎంబడి వాళ్ళని చేనుకి తీసుకుపోయి మనం నాట్లు ఎట్లా వేస్తాము, పంట ఎట్లా కోస్తాము, పంటను ఏ విధంగా మనము దాన్ని పెంచుతాము అనే అంశాన్ని కూడా వీళ్ళు చూసుకోవడానికి ఒక కంప్లీట్గా విలేజ్ టూరిజం అనే కాన్సెప్ట్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. మన ఈ కౌలాస్ కానీ నిజాం సాగర్ కానీ చుట్టుపుట్టు ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి ఈ అభివృద్ధి వల్ల ఉపాధి కలిగే దొరికే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మన నిజాం సాగర్, కౌలాస్ ఫోర్ట్, కౌలాస్ నాలా, రామేశ్వరం గుట్ట, ఈ మన ఆ తర్వాత సలాబత్పూర్ హనుమాన్ టెంపుల్ ఇవన్నీ కలుపుకొని నాకు నిజంగా ఒక ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల ప్రాజెక్ట్ ఇది. చాలా పెద్ద ప్రాజెక్ట్. దీనివల్ల కనీసము మన నియోజకవర్గంలో పదివేల మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మంచి ఉపాధి దొరుకుతుంది. ఏదో చిన్న చిన్న ఉపాధి కాదు, మంచి ఉపాధి దొరుకుతుంది. సో చాలా పెద్ద ఎత్తున పెద్ద ఆలోచనతో ముందుకు పోతా ఉన్నా. సో ఈ ఈ పదిన్నర కోట్లైనా కూడా అది చిన్న అంశమే, చిన్న ఇదైనా కూడా ఇది it started beginning అయింది కాబట్టి ఇక ముందుకెళ్ళడం పెద్ద కష్టం కాకపోవచ్చు.
దశాబ్దాల చరిత్ర ఉన్న నిజాం సాగర్ను పూర్తిస్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నటువంటి విషయాన్ని ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు చెప్తున్నారు. మరోపక్క నిజాం సాగర్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అద్భుతమైన ప్రదేశాలన్నింటినీ కలిపి ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తాము. దీంతో టూరిజంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. జుక్కల్ లాంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో టూరిజం దాదాపు ఒక ఐదు ఆరు వందల కోట్లు పెట్టి టూరిజంని డెవలప్ చేస్తే చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్తున్నారు. ఒకవైపు టూరిజం డెవలప్మెంట్, మరోపక్క నిరుద్యోగాన్ని నిర్మూలించినటువంటి ఒక క్రమంలోనే ఈ యొక్క ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నట్టుగా కూడా ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజేష్తో Rajinikanth, V six news, Jukkal నుంచి.